Srisailam మండలం సున్నిపెంట గ్రామంలోని ఏపీ జెన్కో కాలనీలో తెల్లవారుజామున రెండు చిరుతపులుల సంచారం కలకలం రేపింది. చిరుతపులుల దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డు అయ్యాయి. సీసీ కెమెరాలో రికార్డు అయిన దృశ్యాలను చూసి జన్కో కాలనీ వాసులు అప్రమత్తమయ్యారు. తక్షణమే స్థానిక అటవీశాఖ అధికారులకు సమాచారం అందించారు. అప్రమత్తంగా ఉండాలని కాలనీవాసులకు అటవీ శాఖ అధికారులు సూచనలు చేశారు. గతంలో కూడా పలుమార్లు సున్నిపెంట కాలనీలో చిరుతపులుల సంచారం చోటు చేసుకుంది. గత రెండు నెలల క్రితం జెన్కో కాలనీకి సమీపంలో ఓ ఇంట్లోకి చిరుత పులి ప్రవేశించి వారి పెంపుడు కుక్కను చంపేసిన సంఘటనలు చోటు చేసుకున్నాయి. మరోసారి రెండు చిరుతపులుల సంచారం కలకలం రేపుతుంది. నల్లమల అడవి ప్రాంతానికి సున్నిపెంట సమీపం గ్రామం కావడంతో తరచూ ఊర్లోకి చిరుతపులుల సంచారం పరిపాటిగా మారింది. రాత్రి వేళలో స్థానిక ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీశాఖ అధికారులు తెలియజేశారు.
మీ N nine news YouTube ఛానల్లో please like, share and subscribe.